Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, కర్వ్ కట్ చేసుకున్న దానికి మనం థ్రెడ్ పైపింగ్ ఎలాగ చేసుకోవాలి అనేది వీడియోలో చూపిస్తాను. హ్యాండ్స్కి నేను ఇక్కడ కర్వ్ అనేది తీసేసి దానికి థ్రెడ్ పైపింగ్ వేశాను. మీరు నెక్కి కూడా మీరు ఇదే విధంగా ట్రై చేయొచ్చు. ఫస్ట్ హ్యాండ్ కటింగ్ చేసుకుందాము. హ్యాండ్ కోసం నేను ఒకవైపు అతుకు వస్తుంది మనకి లైనింగ్లో కాబట్టి అతుకు పెట్టాను ఒకవైపు మాత్రమే. హ్యాండ్ చంక లూజ్ వచ్చేసి మనకి 16 ఇంచులు, అందులో సగం 8 ఇంచులు కదా, 8 ఇంచులకి ప్లస్ 2 ఇంచ్ అనేది యాడ్ చేసి చెక్ చేసుకున్నాను. ఇటు సైడ్ అయితే 9 ఇంచెస్ రావాలి, క్రాస్గా అయితే 10 ఇంచెస్ వస్తే సరిపోతుందన్నమాట. ఫస్ట్ వచ్చేసి కింది వైపు మనకి హాఫ్ ఇంచు కిందకి ఒక లైన్ మార్క్ చేసుకోండి ఈ విధంగా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేసి 10.5 ఇంచు, ఓకేనా. 10.5 ఇంచుకి ఒకటి, తర్వాత 11 ఇంచుకి ఒకటి మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 11 ఇంచ్ దగ్గర నుంచి ఒక లైన్ అనేది ఈ విధంగా కిందకి డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత పై వైపు ఒకసారి చెక్ చేసుకోండి, అలాగే కింది వైపు కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకొని 3.5 ఇంచు కింద డౌన్ అనేది డ్రా చేసుకొని అక్కడ ఒక లైన్ అనేది కింది వైపు డ్రా చేసుకొని తర్వాత కింది వైపు 2 ఇంచులు వదిలేసి పైన 8 ఇంచెస్ ఉందా లేదా చెక్ చేసుకొని ఈ విధంగా ఇప్పుడు హ్యాండ్ షేప్లో ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఆ పాయింట్లోకి కలిపేసుకోవాలి. హ్యాండ్ మార్కింగ్ నార్మల్గా ఎలా చేస్తామో అదే విధంగా. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి 10 ఇంచెస్ అండి, కింది వైపు 5 ఇంచెస్ అందులో సగము ప్లస్ 2 ఇంచ్ యాడ్ చేసుకోవాలి ఈ విధంగా. అలాగే 5 ఇంచెస్కి ఒక మార్కు, ఇంకొక 2 ఇంచులు ఎక్స్ట్రాగా ఒక మార్క్ చేసుకొని ఈ విధంగా క్రాస్గా హ్యాండ్ కోసం స్టిచెస్ కోసం ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అనేది చేసేసుకోవాలి. మీరు ఇది నార్మల్ హ్యాండ్స్కే కాదు, పఫ్ హ్యాండ్ పైన పఫ్ పెట్టుకొని కూడా కింద కరువు అనేది చేసుకోవచ్చు ఇదే విధంగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ ఉన్నదాన్ని ఓపెన్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఎక్కడైతే మనకి జాయింట్ రావాలో అక్కడ ఒక ఘాట్ పెట్టేసుకోండి. తర్వాత పై వైపు కూడా షోల్డర్ పైన ఒక ఘాట్ ఇచ్చుకున్న తర్వాత ఫ్రంట్ వైపు ఎటువైపు అయితే అతుకు రాలేదో అటు సైడ్ నేను కరువు అనేది లోపలికి ఫ్రంట్ లోతు తీస్తాం కదా, ఆ లోత్ అనేది తీసుకుంటున్నాను నేను. ఈ విధంగా లోత్ అనేది మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. షోల్డర్ ఘాట్ వరకు కొద్ది కొద్దిగా తీసేసుకోండి. ఇక్కడ ఒక ఘాట్ పెట్టుకోండి, ఇది ఫ్రంట్కి వచ్చేలాగా కరెక్ట్గా ఇంటూ మార్క్ వేసుకోండి, కింది వైపు ఒకటి పై వైపు ఒకటి. ఓకేనా. ఇప్పుడు జాయింట్స్ అనేది వేసుకుందాము. జాయింట్ కోసం నేను కూర ఉన్న పీస్ తీసుకున్నాను. ఓకేనా, ఈజీగా అయిపోతుందనేసి కూర ఏదైతే వచ్చిందో ఆ కోరు వచ్చిన వైపు ఇంటూ వైపు కాకుండా ఇంటూ ఆపోజిట్ వైపు నేను ఆ కూర అనేది పెడుతున్నాను చూడండి. ఈ విధంగా కూర వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోపల ఈ విధంగా పెట్టేసుకొని జాయింట్ అనేది చేసేసుకోవాలి.
ఈ విధంగా. ఓకేనా? ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత హ్యాండ్ వచ్చేసి నార్మల్గా ఈ విధంగా ఫోల్డ్ చేసేసి అదే షేప్లో ఒకవైపు మనం ఆల్రెడీ కరెక్ట్ చేసుకున్నాం కదా, అదే ప్లేస్లో కరెక్ట్గా కట్ చేసేయాలి. ఈ విధంగా హ్యాండ్ని రెడీ చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ ఎటువైపు అయితే ఇంటూ మార్క్ లేదో అటువైపు పైన కూర పెట్టేసి కుట్టుకోండి, అంతే. ఒక్క కుట్టు వేస్తే సరిపోతుంది. హాఫ్ ఇంచు లోపలికి కూర పెట్టేసి ఎడ్జ్లో కుట్టు వేసుకున్నారంటే మీకు నీట్గా జాయింట్ అనేది అయిపోతుంది. ఈ విధంగా కూర లేనప్పుడు మీరు నార్మల్గానే పెట్టి క్లాత్తో తిరిగేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం క్యాన్వాస్ తీసుకున్నాము. డబల్ ఫోల్డ్లో ఉంది క్యాన్వాస్. 2.5 ఇంచు వెడల్పు తీసుకున్నాను. పొడవు వచ్చేసి 14 ఇంచులు తీసుకున్నాను. మన హ్యాండ్ లూజు మనం 7 ఇంచు మడతలో తీసుకున్నాం కాబట్టి 14 ఇంచులు. పైవైపు ఒక పావించంత లైన్ ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. మడత వైపు నేను ఇది చేస్తున్నాను చూడండి. 2 హ్యాండ్స్ మనకు వచ్చేస్తాయి అన్నమాట ఒకేసారి. నేను ఇక్కడ 1 ఇంచు గుర్తుగా 1 ఇంచ్ దగ్గర నుంచి 7 లైన్స్ అనమాట. హాఫ్ ఇంచుకి 2 గీతలు ఎక్కువ ఉండే దగ్గర ఈ మార్క్ అనేది చేసుకుంటున్నాను. అంటే హాఫ్ ఇంచుకి 2 గీతలు ఎక్కువ ఉండేలాగా ఈ పాయింట్ అనేది చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వేసే లైన్ కోసం ఈ విధంగా అన్ని చోట్ల పాయింట్ చేసుకొని ఇంకొక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా 2 లైన్స్ని డ్రా చేసుకున్న తర్వాత ఇటు సైడ్ ఒక 2 ఇంచు, ఇటు సైడ్ ఒక 2 ఇంచు కుట్లలోకి వదిలేసేయండి. అక్కడ మనం కరువు కుట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక క్యాప్ తీసుకోండి. మామూలుగా విక్స్ డబ్బాకు వస్తుంది కదా, అలాంటి క్యాప్ అయినా తీసుకోవచ్చు మీరు. ఏదైనా రౌండ్గా ఉన్నది తీసుకొని ఇలా చెక్ చేసుకుంటున్నాను అన్నీ కరెక్ట్గా వస్తాయా లేదా ఈ 2 ఇంచెస్ లోపల అనేసి. కరెక్ట్గానే వస్తుంది. ఒకవేళ కొంచెం ఎక్కువ తక్కువ వస్తే కొంచెం లోపల నుంచే మీరు స్టార్ట్ చేయొచ్చు అనమాట, బయట నుంచి కానీ లోపల నుంచి కానీ. ఇప్పుడు పైన వైపు లైను టచ్ అవుతూ కింది వైపు లైను టచ్ అవుతూ ఈ విధంగా రౌండ్స్ అనేది డ్రా చేసుకోవాలి. రౌండ్కి రౌండ్కి మధ్యలో కొద్దిగా గ్యాప్ అనేది ఉండాలి, మరీ జాయింట్ చేసేయకూడదు, ఎందుకంటే మనకి థ్రెడ్ పైపింగ్ రావాలి కదా అక్కడ. కాబట్టి మరీ దగ్గరగా కాకుండా కొంచెం గ్యాప్ ఇస్తూ ఈ రౌండ్స్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. కింది లైను పై లైను టచ్ అయ్యేలాగా ఒకే లెవెల్లో ఉండేదానికోసం పైన మనం లైన్ డ్రా చేసాం కాబట్టి పైన లైన్ వరకు కరెక్ట్గా ఈ రౌండ్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇది డబల్ ఫోల్డ్లో ఉంది కాబట్టి మనకి 2 హ్యాండ్స్కి ఒకేసారి కర్వ్ అనేది కట్ చేసేయచ్చు. ఓకేనా? మడత వైపు మనం ఇది కట్ చేస్తున్నాం కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది బిగినర్స్కి కూడాను. క్యాన్వాస్ ఒకేసారి మడిచి పెట్టేసేయండి. 2.5 ఇంచు మడిచారనుకోండి, 5 ఇంచెస్ తీసుకొని మీకు 2 హ్యాండ్స్కి కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా మొత్తం కర్వ్స్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్కి కింది వైపు దీన్ని లోపల వైపు పెట్టుకోవాలి. ఇంటూ మార్క్ ఏదైతే ఉందో ఆ ఇంటూ మార్క్ సైడు ఈ క్యాన్వాస్ని ఈ విధంగా సెంటర్కి కరెక్ట్గా పెట్టుకోవాలి. ఎడ్జెస్ వచ్చేసి చూడండి పావించి ఉండేలాగా క్లాత్ చూసుకొని ఈ విధంగా ఫస్ట్ ఒక కుట్టు వేసుకుందాము. ఐరన్ కూడా చేసుకోవచ్చు మనం డైరెక్ట్, కానీ ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఐరన్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసి కింది వైపు పావించి ఉండేలాగా పెట్టుకొని ఎడ్జ్లో ఒక కుట్టు వేసుకోవాలి.
ఈ విధంగా ఎడ్జ్లో కుట్టు అనేది ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఐరన్ చేసుకోవాలి. ఇటు సైడ్ గమ్ ఉండేది కింది వైపు పెట్టేశాను నేను, కాబట్టి క్లాత్కి మనకి ఈ విధంగా స్టిక్ అయిపోతుంది ఐరన్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు చూడండి, క్యాన్వాస్ వెంబడి ఎక్స్ట్రాగా ఉన్న లైనింగ్ క్లాత్ని అంతటిని కూడా కట్ చేసేయాలి. ఈ విధంగా క్యాన్వాస్ వెంబడి లైనింగ్ అంతటిని కూడా కట్ చేసుకోవాలన్నమాట. మనం మామూలుగా తిరగేస్తున్నట్లయితే ఈ క్లాత్ కట్ చేయకూడదు, మనం పైపింగ్ వేసుకున్నప్పుడు మాత్రమే ఈ క్లాత్ని కట్ చేసేయాలి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండిటికి కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. టూ హ్యాండ్స్కి కూడా ఇదే విధంగా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం కుట్టేటప్పుడు ఒక్కొక్కసారి ఐరన్ చేసుకున్నది ఒక్కొక్కసారి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కరువు కింది వైపు ఇంకొక కుట్టు కూడా వేసేసుకోండి, జరగకుండా ఉంటుంది మనకి. ఇప్పుడు నేను హ్యాండ్ కోసం పట్టు క్లాత్ తీసుకున్నాను. నేను ఇది లాంగ్ ఫ్రాక్ కోసం చేసుకుంటున్నాను కాబట్టి లాంగ్ ఫ్రాక్ వచ్చేసి కాఫీ కలర్ అనమాట, బాడీ వచ్చేసి గోల్డ్ కలర్లో ఉంది కాబట్టి లైనింగ్ నేను అదే వేసేసుకుంటున్నాను. ఓకేనా? హ్యాండ్ కోసం నార్మల్గా ఎలాగైతే కొంచెం పావించు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి కట్ చేస్తాం కదా, అదే మాదిరి ఈ విధంగా టూ హ్యాండ్స్ని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పీస్ తీసుకోవాలి. థ్రెడ్ పైపింగ్ కోసం క్రాస్ పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి వెడల్పు 1 ఇంచుకి 2 గీతలు ఎక్కువ ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఇక్కడ క్రాస్ పీసెస్ జాయింట్ చేసేటప్పుడు ఈ విధంగా ఎల్ షేప్లో పెట్టుకొని ఇక్కడ జాయింట్ ఏదైతే ఉంటుందో రెండు, ఆ జాయింట్ దగ్గర నుంచి ఇటు సైడ్ రెండు కలిసే ప్లేస్ ఒక మూల ఉంటుంది చూడండి, అటు సైడ్ మూల వరకు ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేటప్పుడు మీరు చిన్న కుట్టు పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. తర్వాత ఈ పీసుల్ని ఎటువైపు పీస్ అటువైపుకి ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు సింగిల్ పాదంని సెట్ చేసుకోవాలి. డబల్ పాదంకి మనకి నట్టు ఉంటుంది కదా పై వైపున, దాన్ని తీసేసి మనం సింగిల్ పాదం నట్ని ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలి థ్రెడ్ పైపింగ్ కోసం. ఈ విధంగా సింగిల్ పాదం ఫిట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్ పీసెస్ అన్నిటినీ జాయింట్ చేసుకున్నాం కదా, ఈ క్రాస్ పీసెస్ తీసుకోవాలి. తర్వాత స్టార్టింగ్ ఫ్లాట్గా కట్ చేసుకోండి. కుట్టు ఏదైతే ఉందో అది లోపలికి వచ్చేలాగా పెట్టుకొని మిడిల్లో ఈ థ్రెడ్ని ఈ విధంగా సెంటర్కి పెట్టేసి లాక్ చేసుకోవాలి. ఓకేనా? క్లాత్కి సెంటర్లో మనం థ్రెడ్ పైపింగ్ని పెట్టేసుకొని ఈ విధంగా లాక్ చేసుకోవాలి. కుట్టు లోపలికి ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? జాయింట్ ఉంటుంది కదా, అది లోపలికి ఈ విధంగా వెళ్ళేలాగా మీరు థ్రెడ్ పైపింగ్ని లాక్ చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం పీస్లో అంతట్లో కూడా లాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇంత వెడల్పుగా ఉండకూడదండి థ్రెడ్ పైపింగ్ అనేది, మనం కట్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు లేకుండా మొత్తం పీస్ అంతటినీ కూడా థ్రెడ్ పైపింగ్ సైడు కట్ చేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి హాఫ్ ఇంచుకి ఒక గీత తక్కువ ఉండేలాగా ఈ పీస్ అంతా కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ వెడల్పు ఉంటే మనం ఈ థ్రెడ్ పైపింగ్ని ఈ కర్వ్స్లో కుట్టలేము కాబట్టి మీరు ఎంత సన్నగా దగ్గరగా కట్ చేసుకుంటే అంత మేలు. హాఫ్ ఇంచ్ కంటే తక్కువే ఉండాలి, పావు ఇంచ్ కంటే ఎక్కువ ఉంటే సరిపోతుంది అంతే.
ఇప్పుడు ఈ విధంగా స్టార్ట్ చేసుకోవాలి. కరువు సైడు, లైనింగ్ సైడు, ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఈ థ్రెడ్ పైపింగ్ ఎక్కువ ఎక్స్ట్రాగా బయట వైపు ఉంది కదా, ఆ క్లాత్ని ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటూ టర్న్ చేసుకోవాలి. నార్మల్గా దాన్ని మనం ఇలాగా రౌండ్ షేప్లో తిప్పలేమన్నమాట. కాబట్టి మీరు ముందుగానే ఘాట్లు పెట్టుకుంటూ ఆ కరువు వెంబడి ఈ విధంగా చిన్న చిన్నగా ఒక్కొక్క స్టిచ్ వేసుకుంటూ మీరు కరువు వెంబడి కుట్టుకుంటూ రావాల్సి ఉంటుంది. ఓకేనా. ఈ విధంగా కింద మూల పాయింట్ ఎక్కడ వరకు అటు సైడ్ మనం ఏ ప్లేస్లో అయితే టర్న్ చేసామో అదే ప్లేస్కి స్ట్రైట్గా మనం ఇప్పుడు టర్న్ చేసుకోవాల్సి ఉంటుంది. సూది లోపలికి ఉంచుకోవాలి. తర్వాత థ్రెడ్ పైపింగ్ని టైట్గా లాగి ఇటు సైడ్కి తిప్పుకోవాలి. అలాగే తిప్పేటప్పుడు మనకి ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో అది వెనక వైపుకి వెళ్లకుండా మనం చాలా జాగ్రత్తగా కుట్టుకోవాల్సి ఉంటుంది మూల ప్లేస్లో. ఓకేనా. ఈ విధంగా కరువు వెంబడి ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. మనం చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకుంటూ రావాలన్నమాట. ఘాట్లు లేకుంటే అస్సలు టర్న్ అవ్వదండి ఆ రౌండ్ షేప్స్లో. కాబట్టి ముందుగా కొంచెం కొంచెంగా ఘాట్లు పెట్టుకుంటూ మనం ఈ విధంగా కుట్టుకోవాల్సి ఉంటుంది. చిన్న పిన్ సాయం తీసుకోండి. ఈ పీసెస్ ఏదైనా మనకి బయటికి వెనక్కి తిరిగే ఛాన్స్ ఉంటుంది అక్కడక్కడ. కాబట్టి మనకి కుట్లు విప్పే కట్టర్ కానీ చిన్న స్క్రూ డ్రైవర్ కానీ తీసుకొని మీరు కరెక్ట్గా ఆ మూల తిరిగే దగ్గర పీసెస్ ఏదైనా ఉల్టా అవుతుంటే దాన్ని మీరు చెక్ చేసుకొని నీట్గా ప్రెస్ చేసి పట్టుకొని ఇటు సైడ్కి తిప్పుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. మరి థ్రెడ్ పైపింగ్ పక్కన క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా మీరు ఈ కరువు పైన కుట్టలేరనమాట. కాబట్టి హాఫ్ ఇంచ్కి తక్కువగానే ఉండేలాగా మొత్తం థ్రెడ్ పైపింగ్ పక్కన వెడల్పు మొత్తం కూడా థ్రెడ్ పైపింగ్తో సహా ఉన్న పీస్ అంతా కూడా హాఫ్ ఇంచ్కి తక్కువ పావు ఇంచ్కి ఎక్కువ ఉండేలాగా కట్ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా నేను ఏ విధంగా అయితే టర్న్ చేస్తున్నాను. ప్రతి ఒక్క చోట కూడా ఘాట్లు పెట్టుకుంటూ తిప్పుకోవాలి. ఈ మూల పాయింట్ వచ్చినప్పుడు అంతా కూడా ఈ చిన్నది ఏదైనా కట్టర్ లాంటిది తీసుకొని ఆ పీస్ అనేది లోపలికి మడత పడకుండా చాలా జాగ్రత్తగా ఈ విధంగా కుట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నేను చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, చాలా స్లోగా కుట్టుకోవాల్సి ఉంటుంది ఇదైతే మనము. ఓకేనా. ఇటు సైడ్ నుంచి ఫ్లాట్గా ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా కుట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు మనకి ఇది ఆపోజిట్ అవుతూ ఉంటుందండి. అంటే పైన క్లాత్ రివర్స్ అవుతూ ఉంటుంది. అలా రివర్స్ అవ్వకుండా మనం చిన్న చిన్నగా ఘాట్లు కూడా ఇచ్చుకోవాల్సి ఉంటుంది ఈ మూల పాయింట్లు అంతా కూడాను. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని తీసేసేయండి. ఆ మూలలో మనం కుట్టిన కుట్టు కట్ కాకుండా చాలా జాగ్రత్తగా పైకి లెగిసి ఉంటుంది కదా, ఆ క్లాత్ని మాత్రమే ఈ విధంగా కట్ చేసేయండి. ఓకేనా. మూల పాయింట్ మొత్తం అంతా కూడాను. అలాగే పైన క్లాత్ కూడా రివర్స్ అవుతూ ఉంటుందండి. అది కరువు ప్లేస్ కాబట్టి రివర్స్ అవుతూ ఉంటుంది. అలా రివర్స్ అవ్వకూడదు కాబట్టి మనం చిన్న చిన్న ఘాట్లు ముందుగానే ఇచ్చేసేయండి. రెండింటిని జాయింట్ చేసి చిన్న చిన్న ఘాట్లు అనేది మామూలుగా నెక్ తిరిగేసేటప్పుడు మనం ఎలాగైతే ఘాట్లు ఇస్తామో ఆ విధంగా ఇక్కడ ఎక్కడైతే రివర్స్ అవుతుందో థ్రెడ్ పైపింగ్ అక్కడంతా కూడా చిన్న చిన్న ఘాట్లు అనేది ఇచ్చుకోవాలి మీరు.
ఓకేనా? మూల పాయింట్లో అయితే ఈ విధంగా క్లాత్ కొద్దిగా తీసేసేయండి. ఓకేనా? ఈ విధంగా ఎక్కడ మొత్తంగా కూడా ఫ్లాట్గా ఉండాలి. ఏదైతే రివర్స్ అవుతుందో అక్కడ చిన్న ఘాట్ ఇచ్చేసేయండి. ఇలా ఫ్లాట్గా వచ్చేస్తుంది మొత్తం అంతా కూడాను. చూడండి, ఇలా ఫ్లాట్గా ఉండాలి, మనకి రివర్స్ అవ్వకూడదు థ్రెడ్ పైపింగ్. ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన పెట్టుకోవాలి. ఈ విధంగా మెయిన్ క్లాత్ పైన కరెక్ట్గా ఈ విధంగా సెట్ చేసుకొని మనకి కావలసినన్ని పిన్స్ చేసేసుకోవాలి. లోపలికి ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకోండి. లోపలికి పెట్టుకొని మనం కుట్టేటప్పుడు కర్వ్ షేప్స్ కదా, స్ట్రైట్గా కాదు కాబట్టి కొంచెం ముందుకి వెనక్కి అలా క్లాత్ జరగకుండా ఈ విధంగా పిన్ చేసేసుకోండి. ఇప్పుడు మనం కుట్టిన కుట్టు కనిపిస్తూ ఉంటుంది క్యాన్వాస్ పైన. థ్రెడ్ పైపింగ్ని జాయిన్ చేసిన లైన్ మనకు కనిపిస్తూ ఉంటుంది. అక్కడ మనం ఇదే విధంగా అదే లైన్లో కుట్టుకుంటూ రావాలి. అయితే మూల వచ్చినప్పుడు మాత్రం మీరు చూడండి, మూల వచ్చిన దగ్గర మనం ఒక కుట్టు థ్రెడ్ పైపింగ్ యువతలకి రానిచ్చి, థ్రెడ్ పైపింగ్ తర్వాత ఒక కుట్టు యువతలకి రానిచ్చి బ్యాక్ వెళ్ళాలన్నమాట. మూల పాయింట్లో మాత్రం ఒక్క స్టిచ్ థ్రెడ్ పైపింగ్ యువతలకి రానిచ్చి మళ్ళీ బ్యాక్కి ఆ స్టిచ్ని అలాగే తీసుకోవాలి. అలా చేయడం వల్ల మనకి ఆ మూల పాయింట్ అనేది ప్రాపర్గా కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ప్రతి ఒక్కసారి అంతే కరువు పైన ఈ విధంగా కుట్టుకోవాలి. మూల వచ్చిన దగ్గర ఒక కుట్టు బయటకి, ఒక కుట్టు లోపలికి తీసుకోవాలి. ఆ మూల మనకి కరెక్ట్గా తెలియడం కోసం ప్రతి ఒక్కసారి అంతే ఈ విధంగా మొత్తంగా కూడా థ్రెడ్ పైపింగ్ కుట్టు ఏదైతే ఉందో దానిపైనే మనం కుట్టుకుంటూ రావాలన్నమాట. మూల వచ్చినప్పుడు ఇదే కాదండి, మీరు స్క్వేర్ నెక్, స్టార్ నెక్ ఎక్కడైనా మూల పాయింట్ వచ్చినప్పుడు ఒక కుట్టు ఇలా బయటకి తీసుకొని ఒక కుట్టు లోపలికి తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మీకు ఆ మూల పాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు క్యాన్వాస్ వెంబడి ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కూడా బ్లౌజ్ క్లాత్ దాన్ని కట్ చేసేయాలి. ఈ విధంగా ఇలా నీట్గా మొత్తంగా కూడా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ఘాట్లు ఇచ్చుకోవాలి మొత్తంగా. ఆల్రెడీ మనం చాలా ఘాట్లు పెట్టేశాము, అయినప్పటికీ కూడా చిన్న చిన్న ఘాట్లు అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు పట్టు క్లాత్కి మనం ఘాట్లు ఇవ్వలేదు కదా, అందుకోసం మూల చూడండి ప్రతి ఒక్క చోట కూడాను కొద్దిగా క్లాత్ని వి షేప్లో ఈ విధంగా తీసేసేయండి. అప్పుడే మనకి లోపలికి టర్న్ అయినప్పుడు అక్కడ నీట్గా కూర్చుంటుంది అనమాట. ఓకేనా? మొత్తంగా రౌండ్ పైన అంతా కూడా ఒక 2-3 ఘాట్లు ఇస్తూ ఆ మూల పాయింట్లో కొద్దిగా క్లాత్ని ఈ విధంగా తీసేసేయాలి. వి షేప్లో ఇలా కట్ చేసి తీసేసేయండి క్లాత్. ఇలా తీసేసిన తర్వాత పిన్స్ తీసేసి ఇప్పుడు ఆపోజిట్ చేసుకుందాము. చూడండి చాలా బాగా వచ్చి ఉంటుంది, పైపింగ్ మాత్రమే మనకు బయటకు వచ్చి ఉంటుంది. క్యాన్వాస్ ఖచ్చితంగా వేసుకోవాలండి.
నార్మల్ లైనింగ్ పైన ఇది మనకి అస్సలు రాదు, క్యాన్వాస్ వేసినప్పుడే మనకి ఇది నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా మూల వచ్చిన దగ్గర అంతా కూడా మీరు ఇలాగా ఒక ట్విస్ట్ చేసేయండి. ప్రతి ఒక్కసారి కూడాను ఒక ట్విస్ట్ చేస్తే అక్కడ క్లాత్ అనేది సెట్ అయిపోతుంది. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఐరన్ చేసుకుందాము. ఐరన్ చేసిన తర్వాత లైనింగ్తో మెయిన్ క్లాత్ని జాయిన్ చేసుకుందాము. చాలా బాగా వచ్చిందండి. ఓకేనా? ఇదే విధంగా మీరు నెక్కులకి ట్రై చేయొచ్చు. ఎటువంటి హ్యాండ్స్కైనా, షార్ట్ హ్యాండ్కి, బఫ్ హ్యాండ్కి కింది వైపు మీరు ఈ విధంగా ట్రై చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? లైనింగ్ కింది వైపు ఎక్కడ ఉంది చూసుకుంటూ నేను ఇక్కడ జాయిన్ చేసుకుంటున్నాను. ఇలా జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతటిని కూడా కట్ చేసేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మనకి కరువు మధ్యలో కూడా ఎంత నీట్గా మూల పాయింట్ మనకి కరెక్ట్గా తెలుస్తుందో. ఇదే విధంగా మీరు ఏ హ్యాండ్స్కైనా నెక్కైనా కూడా థ్రెడ్ పైపింగ్ అనేది కర్వ్ షేప్స్లో ఈజీగా వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.